Welcome to VSR news. దళిత బాంధవ్యుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టకి కదలిరండి. రేపు 14వ తేదీన తనకల్లు మండలానికి చీఫ్ గెస్ట్గా విచ్చేస్తున్నటువంటి పాలెం సుధాకర్ గారికి స్వాగతం సుస్వాగతం. మండల కేంద్రం తనకల్లు జాతీయ రహదారి తన నూతనంగా నిర్మించిన దళిత బాంధవ్యుడు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టకి మండల వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కదలి రావాలని దళిత శుక్రవారం సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ నెల 14వ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున దాతల సహకారంతో నూతనంగా ఏర్పాటు చేస్తున్న విగ్రహ ప్రతిష్ఠ ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దళిత సంఘాల నాయకులు కోరారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా విగ్రహదాత మట్టమడుగు సరోజమ్మ, విగ్రహ స్టేజ్ దాత పాలెం సుధాకర్, సభ కార్యక్రమం దాత PV Pavan Kumar Reddy, granite iron దాత డాక్టర్ బత్తల వెంకట్రమణ తదితరులు పాల్గొంటారని తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు.